ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా సిరివెళ్ల మండల కేంద్రంలోని మోడల్ స్కూల్ నందు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సిరివెళ్ల మోడల్ స్కూల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ షావుద్దీన్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, స్కూల్ చైర్మన్ లావణ్య, సిరివెళ్ల మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యామ గుర్రప్ప, డాక్టర్ కె రామచంద్రరావు మరియు ఇతర ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మొదట వందే మాతరంతో మొదలైన కార్యక్రమం అనంతరం జాతీయ జెండాని తెలుగుదేశం పార్టీ మండల ఇన్ఛార్జ్ యామ గుర్రప్ప, ముఖ్య అతిథి డాక్టర్ కె రామచంద్రరావు, స్కూల్ చైర్మన్ లావణ్య మరియు అధ్యాపక బృందం చేతుల మీదుగా జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాలాపన చేశారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాటలు పాడి వారి ప్రతిభను కనపరిచారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ కె రామచంద్రరావు విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవానికి ఉన్న ప్రాముఖ్యతను వివరించారు. అనంతరం ఆయన కుమార్తె కె చరిత విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను వివరించారు. ప్రస్తుత విద్యారంగంలో ఉన్న మెలకువలను విద్యార్థులు అలవర్చుకోవాలని, నేటి నవ యువత భారతదేశానికి అమూల్యమైన సంపద అని, యువతరం ప్రతిభావంతులు కావడం ఎంతో అవసరమని ఆమె తెలిపారు. విద్యార్థులందరూ కలిసి మంచి విద్యను అభ్యసించి గొప్ప స్థానాలకు వెళ్లి మన దేశ పరువు కాపాడే విధంగా మనమందరం తయారవ్వాలని ఆమె విద్యార్థులను కోరారు. అనంతరం తెలుగుదేశం పార్టీ మండల ఇన్ఛార్జ్ యామ గుర్రప్ప విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకల ప్రాముఖ్యతను వివరించారు. పాఠశాల దశ నుండే విద్యార్థులు తమ ప్రతిభను మెరుగుపరుచుకుంటూ ఎంతో ఉన్నతమైన స్థానాలకు వెళ్లాలని యామ గుర్రప్ప విద్యార్థులకు సూచించారు.
Attention.
School attention! Stand at ease! Attention! Vande Mataram! Vande Mataram. Flag salute! Flag salute! Order!
తేడా ఉంది? ఆ? ఆ, ఆ టైం అంతా ఏం చేసాం మనం? అంటే ఎవరి రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలించుకున్నాం దేశాన్ని? సో మనకు ఫ్రీడమ్ వచ్చేసరికి బ్రిటిష్ రూలే ఉంది కదా, సో అదే కంటిన్యూ అవుతుంది. So nineteen fifty January twenty sixth నుంచి మనము మన రాజ్యాంగాన్ని అనుసరించి పరిపాలించుకోవడానికి రిపబ్లిక్ డేని పెట్టుకొని అక్కడి నుంచి ఇండియా తన రాజ్యాంగంతో పరిపాలించుకునేది, అవునా కాదా? రైట్. సో అందుకే January twenty sixth nineteen fifty నుంచి మనము రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సరే, ఓకే. ఈరోజు ఇక్కడ అంత ఇంతమంది సమావేశం అయ్యారు కదా, అమ్మాయిలు చాలా మంది కనపడుతున్నారు, అబ్బాయిలు ఏంటి కొద్ది మంది కనపడుతున్నారు?
సో యాక్చువల్గా స్కూల్కు మిగతా రోజులు వెళ్ళి వెళ్ళినా వెళ్ళకపోయినా ఇలాంటప్పుడే గ్యాదర్ కావాలి. ఇంకోటి, మనం సాంగ్స్ కూడా చాలామంది పిల్లలు పాడారు కదా, ఈ సాంగ్స్కు.
జాతీయ పండుగలు రెండు వస్తాయి సంవత్సరంలో. ఒకటి ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్, ఒకటి జనవరి ట్వంటీ సిక్స్త్. ఇవి అందరికీ పండుగలు మన దేశానికి. మనకు పూర్తిగా రా అంబేద్కర్ గారి అధ్యక్షతన ఇది మనకు ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి అందరికీ పండుగ.
ఎందుకంటే మనకి మనమే we are feeling అంటే మనకు ఆ హక్కు లేదేమో అన్నట్లు. But that is wrong, completely wrong. You all have the right to stand against something that is happening wrong with you. So understand this and believe in yourself, because now you are so getting. And if you are denied that, I don't think any society will be able to live or survive. So on one last note, I would like to say that be thankful for whoever are letting you study, because it's not really something that happens to everyone. You're given this privilege to get yourself educated and live independently. You should really feel grateful. And thank you once again and happy Republic.